కర్నూలు జిల్లా కోడుమూరు దగ్గర రెండు బైకులు ఢీకొనడంతో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితులను కోడుమూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తిరుపతిలో గోల్డ్ మ్యాన్ సందడి చేశాడు. ఐదు కిలోల బంగారు ఆభరణాలు ధరించి తిరుమలకు వచ్చి తోటి భక్తులకు ఆకర్షణగా నిలిచాడు. హైదరాబాద్కు చెందిన తెలంగాణ ఒలింపిక్ సంఘం సంయుక్త కార్యదర్శి కొండా విజయ్ కుమార్ మంగళవారం స్వామివారి సేవలో పాల్గొన్నాడు. ఈ ఆభరణాల విలువ నాలుగు కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. డల్లాస్ ప్రాంతంలో తెలుగువారు నిర్వహిస్తున్న హోటళ్లు, రెస్టారెంట్లు టార్గెట్ చేసి మన వాళ్లే బెదిరింపులకు దిగారు. దుకాణాలు, హోటల్స్ రూల్స్ పాటించడం లేదని బెదిరింపులకు పాల్పడి కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ ముఠా దుండగులు దుకాణ యాజమాన్లను బెదిరిస్తుండగా స్థానికులు వీడియోను తీశారు. దందాలకు పాల్పడుతుండగా స్థానికులు గుర్తించి వీడియో తీయడంతో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. తిరుమలలోని రాంబాగిచ్చ అతిథి గృహం వద్ద నాగుపాము హల్చల్ చేసింది. ఆరడుగుల నాగుపాము బుసలు కొడుతూ కనిపించడంతో భక్తులు, సిబ్బంది పరుగులు తీశారు. అక్కడ ఉన్న విజిలెన్స్ సిబ్బంది స్నేక్ క్యాచర్కు సమాచారం అందించడంతో చాకచక్యంగా పామును పట్టుకుని విడిచిపెట్టారు. తాడిపత్రిలో చైన్ స్నాచింగ్ కలకలం రేపింది. నూతన సంవత్సరానికి ఆహ్వానం పలకడానికి అర్ధరాత్రి ఇంటి ముందు కల్లాపి చల్లుతున్న ఓ మహిళ మెడలో బంగారు గొలుసును దొంగ లాక్కెళ్లాడు. చాలాసేపటి నుండి అక్కడే ఉండి మహిళను గమనిస్తున్న నిందితుడు చోరీకి పాల్పడ్డాడు. బాధితురాలు అప్రమత్తమై కేకలు వేయగా చుట్టుపక్కల వాళ్లు పట్టుకునే ప్రయత్నం చేయగా అప్పటికే దుండగుడు పరారయ్యాడు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గ ఎమ్మెల్యే లోయక జగదీశ్వరి ఆదాన్ ప్రేక్షకులకు, కూటమి నాయకులకు, కురుపాం నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. పార్వతీపురం మన్యం జిల్లాలో ఓ మందుబాబు కరెంటు తీగలపై పడుకుని వైరల్ అయ్యాడు. ఓ వ్యక్తి ఏకంగా మద్యం మత్తులో కరెంటు స్తంభం ఎక్కి వైర్లపైన పడుకున్నాడు. వ్యక్తి వైర్లపై పడుకున్న సమయంలో కరెంటు లేకపోవడం వల్ల అంతా ఊపిరి పీల్చుకున్నారు. స్థానికులు వెంటనే విద్యుత్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో వారు కరెంటు సరఫరా నిలిపివేయడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. మాజీ మంత్రి పేర్ని నాని భార్య పేర్ని జయసుధకు పోలీసులు మరోసారి నోటీసులు జారీ చేశారు. రేషన్ బియ్యం మాయం కేసులో ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు ఆమె విచారణకు హాజరవ్వాలని నోటీసులో పేర్కొన్నారు. పేర్ని నివాసంలో ఎవరూ అందుబాటులో లేకపోవడంతో ఇంటికి నోటీసులు అంటించారు. ఈ క్రమంలో పేర్ని జయసుధ ఈ రోజు విచారణకు హాజరయ్యారు. తిరుమల శ్రీవారి దర్శనాలకు తెలంగాణ ప్రజా ప్రతినిధుల సిఫార్సు లేఖలకు చంద్రబాబు ఆమోదం తెలపడంపై తెలంగాణ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నట్టు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి పేర్కొన్నారు. ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దగ్గర ప్రస్తావించినప్పుడు ఆయన వెంటనే స్పందించి ఏపీ సీఎం చంద్రబాబుకు లేఖ రాశారని తెలిపారు. ఈ లేఖపై చంద్రబాబు స్పందించి పాలక మండలి ఏర్పడిన వెంటనే నిర్ణయం తీసుకున్నట్టు అనిరుద్ స్పష్టం చేశారు. పిఠాపురం ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆరున్నర నెలల పాలనలో సాధించిన విజయాలపై సమగ్ర అభివృద్ధి నివేదిక రెండు వేల ఇరవై నాలుగు పేరుతో విడుదల చేశారు. నూతన సంవత్సరం సందర్భంగా A P deputy C M Pawan Kalyan ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా శాఖ, పర్యావరణ, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రిగా చేసిన అభివృద్ధి కార్యక్రమాల వివరాలను పవన్ కళ్యాణ్ సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు.
నూతన సంవత్సర వేళ ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సంక్రాంతి కల్లా ఏపీ యువత జీవితాల్లో వెలుగులు నింపేందుకు సిద్ధమవుతోంది. వివేకానంద జయంతి సందర్భంగా జాబ్ క్యాలెండర్ విడుదలకు సర్కార్ కసరత్తు చేస్తోంది. క్యాలెండర్ విడుదలతో ప్రభుత్వ ఉద్యోగాల కొత్త నోటిఫికేషన్లతో పాటు పరీక్షల షెడ్యూల్ పైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని తిరుమల శ్రీవారి ఆలయం ముందు భక్తుల సందడి నెలకొంది. తిరుమలలో ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా శ్రీవారి సన్నిధిలో ఎటువంటి కార్యక్రమాలు లేకపోవడంతో దర్శనం కోసం వచ్చిన భక్తులు ఆలయం ముందు ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. జోగులాంబ గద్వాల జిల్లా ఐజాపట్టణ కేంద్రంలో అయ్యప్ప స్వామి ఆలయంలో బుధవారం భక్తులు ప్రత్యేక పూజలు, స్వామివారి పల్లకి సేవ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పురవీధుల్లో అయ్యప్ప స్వామి మాలాదారులు స్వామివారి శోభాయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ శోభాయాత్ర కార్యక్రమానికి అల్లంపూర్ ఎమ్మెల్యే విజయుడు, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మాస్టర్ షేక్షావలి ఆచారి తదితరులు పాల్గొన్నారు. ఉత్తరప్రదేశ్ లఖ్నవూలో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు దారుణంగా హత్యకు గురయ్యారు. లఖ్నవూలో నాకా ప్రాంతం శరణ్జిత్ హోటల్లో ఈ ఘటన వెలుగు చూసింది. ఈ కేసులో ఇరవై నాలుగేళ్ల హర్షద్ను నిందితుడిగా పోలీసులు గుర్తించారు. ఒక హోటల్ గదిలో అతడు తన తల్లిని, నలుగురు చెల్లెను హత్య చేశాడు. హత్య అనంతరం ఘటనా స్థలంలోని నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. మృతుల శరీరాలపై గాయాలున్నాయని, వారంతా హోటల్కు ఎందుకు వచ్చారనే దానిపై పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నామని పోలీసులు తెలిపారు. ఓపెన్ ఏఐ నైతికతకు కట్టుబడి లేదని విమర్శించిన ఇరవై ఆరేళ్ల విజిల్ బోయర్ మృతిపై అతని తల్లిదండ్రులు అనుమానాలు వెల్లిబుచ్చారు. ప్రాథమిక విచారణ తర్వాత పోలీసులు దీన్ని ఆత్మహత్యగా నిర్ధారించిన తన కుమారుని మరణంపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ సుచీర్ తల్లి పూర్ణిమారావు ట్విట్టర్లో ఓ పోస్టు పెట్టారు. చైనాతో తైవాన్ పునరేకీకరణను ఎవరూ అడ్డుకోలేరని చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కొత్త ఏడాది సందర్భంగా ప్రకటించడం పశ్చిమాసియాలో ఉద్రిక్తతకు దారితీస్తోంది. చైనా ఏడాది కాలంగా ప్రతిరోజు తన యుద్ధ నౌకలను, విమానాలను తైవాన్ సమీపంలోకి పంపి సైనిక ఒత్తిడిని పెంచుతోంది. తైవాన్ జలసంధికి ఇరువైపులా ఉన్న చైనా ప్రజలు ఒకే కుటుంబమని, తమ మాతృభూమి పునరేకీకరణను ఎవరూ ఆపలేరని జిన్పింగ్ అంటున్నారు. అందుకే తైవాన్ చుట్టూ వైమానిక, నౌకాదళ విన్యాసాలు చేపట్టామన్నారు. ఇప్పటికే ఆ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న సందర్భంలో జిన్పింగ్ వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి.